ఒక ప్రభాస్ అన్న ఇలా ప్రభాస్ లాంటి ఒక పాన్ ఇండియా పాన్ వరల్డ్ లాంటి హీరో అవకాశం ఇచ్చినప్పుడు మారుతి మా హీరోని మా ప్రభాస్ అన్నని ఎందుకు ఇంతగా ఆగం పట్టిస్తున్నావు అని నాకు అర్థమవుతుంది. ఇట్లాంటి ఇట్లాంటి సినిమాలు ఇట్లాంటి వాళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు వాడుకోవాలి వాడుకోవాలి. నిజంగా మీరు బతకండి, డబ్బులు సంపాదించుకోండి అంటే మాకొద్దు. మారుతి నీకు ఎక్కడో తీసుకెళ్దామంటే నువ్వు ఈడే నేను తెలుగు ఇండస్ట్రీ గదే గదే కృష్ణానగర్లో ఉంటా అంటున్నావు. ఈ పద్ధతి నీకే చెప్తున్నా. ఫస్ట్ హాఫ్ మాత్రం లాగగొట్టి లాగగొట్టి లాగొట్టి లాగిండు భయ్యా. ఏదో ప్రభాస్ అన్న కోసం పార్ట్ టూలో ఉన్నాం, ప్రభాస్ అన్న కోసం పార్ట్ టూలో ఉన్నాం. ఆ పార్ట్ టూలో పోతే ఆ ఇంకో పది పది ఇరవై నిమిషాలు లాగిండు. దాని తర్వాత పోతే ఒక ముప్పై నిమిషాలు మాత్రం అల్టిమేట్ అల్టిమేట్ తీసిండు. ఒక ఇదే విధంగా హిస్టరీ ఇందులో ఐదు స్టోరీలు పెట్టిండు, ఐదు స్టోరీలు పెట్టిండు అన్న. ఆ ముప్పై నిమిషాలు లేకపోతే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ వచ్చి మీకు తొక్కుదు, తొక్కి నారాదిద్దు నిజంగా మారుతి.